పెన్నా బ్యారేజ్ వద్ద భారీగా కొనసాగుతున్న వరద ప్రవాహం, జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు సోమశిలలో అధిక వరద నీరు చేరటంతో సంగం బ్యారేజీకి సుమారు అరవై రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. దీంతో సంగం బ్యారేజీ వరద ప్రవాహంతో తునకల కొడుతూ జలకలలాడుతోంది. సంగం బ్యారేజ్ నుండి ఇరిగేషన్ అధికారులు సుమారు ఎనభై గేట్లకు పైగా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. దీంతో లోటత్తు ప్రాంతాలు, పెన్న పరివాహక ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తం చేశారు. పెన్నా బ్యారేజ్ వద్ద భారీగా కొనసాగుతున్న వరద ప్రవాహం, జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు సోమశిలలో అధిక వరద నీరు చేరటంతో సంగం బ్యారేజీకి సుమారు అరవై రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. దీంతో సంగం బ్యారేజీ వరద ప్రవాహంతో తునకల కొడుతూ జలకలలాడుతోంది. సంగం బ్యారేజ్ నుండి ఇరిగేషన్ అధికారులు సుమారు ఎనభై గేట్లకు పైగా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. దీంతో లోటత్తు ప్రాంతాలు, పెన్న పరివాహక ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తం చేశారు.